Hello friends, welcome back to our YouTube channel. చాలా రోజులు అయిపోయింది కదా పెద్ద వీడియో తీసి. ఈరోజు నేనైతే చెన్నై సెంట్రల్లోని రైల్వే స్టేషన్ మొత్తం చూపిస్తాను. ఇదిగోండి, ప్లాట్ఫామ్ టికెట్ కూడా తీసేసుకున్నాను. ఈరోజు మొత్తం ప్లాట్ఫామ్ నుంచి అంతా స్టేషన్లు ఎలా జనరల్ స్టేషన్లు మొత్తం చూపిస్తాను, తప్పక చూడండి ఫ్రెండ్స్. అసలు లోకల్ ట్రైన్స్ ఎక్కడ ఉంటాయి, పెద్దగా లాంగ్ జర్నీలకి వెళ్ళే ట్రైన్లు ఎక్కడ ఉంటాయి అనేది మొత్తం చూపిస్తాను అనమాట. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ బిల్డింగ్ చూసారుగా, ఇదైతే లోకల్ ట్రైన్స్ అనమాట. మొత్తం లోపలికి వెళ్ళి మొత్తం చూపిస్తాను ఎలా ఉండిద్ది ఏంటని మొత్తం తప్పక చూడండి. లోకల్ ట్రైన్స్ ఇదంతా. లోపలైతే ఇలా ఉండిద్ది ఫ్రెండ్స్. లోపల ఇక్కడైతే పక్కన టికెట్లు ఇస్తున్నారు. ఇవన్నీ లోకల్గా వెళ్ళే ట్రైన్స్. లోకల్ అంటే టీ నగర్, పాండి బజార్, చెంగల్పట్టు, ఇక ఈ లోకల్లో తిరిగే ట్రైన్స్ అనమాట ఇవన్నీ. ఇగో చూసారు ఫ్రెండ్స్, ఇదైతే లోకల్ ట్రైన్స్ అనమాట. ఈ లోకల్ ట్రైన్స్ ఇలా ఉంటాయి. ఇటు సైడ్ అంతా మొత్తం 3 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. ఈ 3 ప్లాట్ఫామ్లు లోకల్ ట్రైన్స్ అనమాట. చాలా మంది జనాలు వస్తున్నారు చూసారుగా. ఇగో లోకల్ ట్రైన్స్ ఇలా ఉంటాయి అనమాట. అక్కడ కౌంటర్లో కనుక్కుని మీరు ఎక్కడికి వెళ్ళాలో చూసుకుని అడిగితే మొత్తం చెప్తారు. ఇగో ఇవన్నీ లోకల్ ట్రైన్స్ అనమాట. ఇవన్నీ మొత్తం 3 ప్లాట్ఫామ్స్ ఉంటాయి ఇక్కడ. పెద్ద పెద్ద రైల్వే స్టేషన్ ఆనుకుని పక్కనే మొత్తం 3 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఇక అవన్నీ చూసుకుని మీరు ఎక్కాలి. ఇగో చూసారుగా ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ మొత్తం లోకల్ ట్రైన్స్ అనమాట. మీరు లోకల్ ట్రైన్స్కి వెళ్ళాలంటే ఇక్కడికి రండి. ఇది కాకుండా వేరే ఇంకో లోకల్ ట్రైన్ కూడా ఉంది, అది నేను తర్వాత చూపిస్తాను. అది స్టెప్ బై స్టెప్ చూపిస్తాను అనమాట. ఈ బిల్డింగ్ అంతా లోకల్ ట్రైన్స్ ఇదంతా. ఇప్పుడు మీరు పెద్ద అంటే వేరే వేరే స్టేట్లకి వేరే పెద్ద పెద్ద లాంగ్ జర్నీలు చేయాలంటే కనుక వేరే స్టేషన్ అది. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం మనం, అదంతా చూపిస్తాను చూడండి. ఇది పెద్ద బిల్డింగ్ కనబడుతుందిగా, ఒక గడియారం టవర్ ఇలా కనబడుతుందిగా. మొత్తం ఒక రెడ్ కలర్లో గడియారం టవర్ లాగా ఉంది మొత్తం ఇదంతా. ఇప్పుడు దాని లోపలికి వెళ్ళి మొత్తం ఎన్ని స్టేషన్లు ఉన్నాయి మొత్తం చూపిస్తాను, ఎక్కడెక్కడికి వెళ్తామో ఏంటో మొత్తం చూపిస్తాను చూడండి. ఆ లోకల్ ట్రైన్ బిల్డింగ్కి ఈ బిల్డింగ్కి పెద్ద డిస్టెన్స్ అని ఏమి ఉండదు, మొత్తం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. ఇగో చూసారుగా, అది ఇది పక్కనే ఉంటాయి. మీరు లోకల్కి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళొచ్చు, లేదా పెద్ద వెళ్ళాలంటే ఇటు వెళ్ళొచ్చు. ఎంట్రన్స్ అవుతున్నాను. ఇక్కడైతే ప్లాట్ఫామ్ టికెట్ తీసుకున్నాను, ఇందాడే తీసేసుకున్నాను. లోపలికైతే ఎంటర్ అవుతున్నాను ఫ్రెండ్స్.
ఇలా మనకి ఎంట్రన్స్లోనే బ్యాగ్ చెక్ చేసేది ఇదంతా ఉండిద్ది ఇక్కడ. ఇగో చూసారుగా లోపల అయితే ఎలా ఉందో, పెద్ద పెద్ద ఫ్యానులతో అంతా సిట్టింగ్ కూర్చుని రెస్ట్ తీసుకోవడానికి వెయిటింగ్ హాల్ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ పక్కన స్నాక్స్ కౌంటర్స్ అని అలా చాలా ఉన్నాయి అన్నమాట షాప్స్లో, అంటే I mean snacks కొనుక్కోవడానికి అవన్నీ. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ పెద్ద ఫ్యాన్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉన్నాయో. ఇలాంటి ఫ్యాన్స్ అయితే నేను ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూడటం అనమాట. ఇగో చూసారుగా ఇక్కడ అంతా వెయిటింగ్ హాల్ ఎలా ఉన్నాయో, సిట్టింగ్ కూర్చోవడానికి చాలామంది చాలా సేపటి నుంచి వెయిట్ చేయడానికి ఇక్కడైతే చాలా బాగుంది. నాకైతే ఇది బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ వెయిట్ చేయడానికి బాగా బాగా ఉంది. ఇక్కడ పైన పోస్టర్స్ కానీ ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఉంది. ఇక్కడైతే ఇది చూసారుగా, ఇదేదో నాకు కొత్తగా ఉంది, ఇదే రెస్ట్ తీసుకోవడానికి అనుకుంటా. ఇగో చూసారుగా మనుషులు ఎలా పడుకుని రెస్ట్ తీసుకుంటున్నారు. ఫైనల్గా అయితే మనం లోపలికైతే వచ్చేసాము. మీరు ఇక్కడ బ్యాగ్స్ పెట్టుకోవాలంటే అది ఆ ఫెసిలిటీస్ కూడా ఉంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ బ్యాగ్స్ పెట్టుకుని మనీ ఇచ్చి బ్యాగ్స్ కూడా స్టోర్ చేసుకోవచ్చు ఇక్కడ. మొత్తం 13 ప్లాట్ఫామ్లో ఒక 3 ఏమో వేరే బిల్డింగ్లో లోకల్ ట్రైన్స్ అనమాట. మిగతా 10 ప్లాట్ఫామ్లు వచ్చేసి అంత లాంగ్ జర్నీలు ఇక్కడ నుంచి వేరే వేరే స్టేట్లకు వెళ్తాయి అనమాట. వేరే వేరే స్టేట్లు అంటే Andhra, north side, south side, ఏ స్టేట్ కావాలన్నా ఎక్కడికైనా కానీ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. ఇగో చూసారుగా మొత్తం ఒక్కొక్క ప్లాట్ఫామ్ వచ్చేసి ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళిద్ది అనమాట. నేను మా ఆంధ్ర వెళ్ళేదైతే ఇక్కడ ఎప్పుడు నేనైతే వచ్చేది ప్లాట్ఫామ్ నెంబర్ 4కి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు వచ్చినా కానీ నేను ఇక్కడే ప్లాట్ఫామ్ నెంబర్ 4 మీద ఎక్కుతాను, ఎందుకంటే నైట్ టైం అక్కడికే వచ్చింది. నైట్ 10ంటికి ఎక్కితే మార్నింగ్ దిగేస్తాను నేనైతే. ఇగో చూసారుగా స్టేషన్ అయితే ఎంత పెద్దగా ఉందో చూసారుగా, అయితే కళ్ళు చెదిరిపోయేట్టుగా ఉంది అంతా. అంతా చూసారుగా ఫ్రెండ్స్, అంతా ఇవన్నీ లాంగ్ లాంగ్ జర్నీలు చేసే ట్రైన్స్ అనమాట ఇవన్నీ. చూసారుగా ఎంత పెద్దగా ఉందో మొత్తం, చాలా బాగుంది.
మళ్ళీ ఇక్కడ కూడా రెండో వెయిటింగ్ హాల్ ఉంది ఫ్రెండ్స్. అక్కడ ఉన్నట్టే సేమ్ ఇక్కడ కూడా ఇంకో ప్లేస్ ఉంది. మళ్ళీ ఇది కూడా వెయిటింగ్ హాలే. మొత్తం ఇది చాలా పెద్ద ప్లాట్ఫామ్ అనమాట, ఒక చిన్నది కాదు, చాలా పెద్ద ప్లాట్ఫామ్. మొత్తం 10, 13 ఉన్నాయి అంతా. ఇక్కడ చూసారు, ఇక్కడైతే పెద్ద స్క్రీన్ ఉంది. స్క్రీన్ మీద యాడ్స్ అవన్నీ వస్తున్నాయి.
Attention please. Train number
చూసారు, చాలా మంది ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నారు ట్రైన్ల కోసం.
Chennai Mysore Vande
ఈ అన్నయ్య చూడండి, పాపం కష్టపడి అలసిపోయాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ చాలా లాంగ్ వెళ్ళే ట్రైన్స్ అనమాట ఇవన్నీ. అవన్నీ కాకుండా ఇక్కడైతే బుల్లెట్ స్పీడ్తో వెళ్ళే ట్రైన్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ ట్రైన్ ఎప్పుడైనా చూసారా? ఇదైతే చాలా స్పీడ్గా వెళ్ళిద్ది అనమాట. దీంట్లో ఎక్కడానికి కూడా చాలా హై హై అమౌంట్ అయ్యిద్ది. నేను ఒక్కసారి ఒక స్టేషన్ నుంచి ఒక స్టేషన్కి వెళ్ళడానికి 300 అయ్యింది. మీకు ఈ ట్రైన్ లోపల ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అంతా ట్రైన్ లోపల అయితే ఏసీ అయితే చాలా బాగుంది, ఏసీ వస్తుందన్నమాట. అంతా ఏసీ ట్రైన్లు ఇవన్నీ. ఇటు సైడ్ ఏమో లాంగ్ వెళ్ళే ట్రైన్, ఇది లాంగ్ వెళ్ళేది కానీ దీనికైతే సపరేట్ రిజర్వేషన్ కావాలి. ఇది నార్మల్గా టికెట్ కొనుక్కుని ఎక్కేది కాదు ఇది. మొత్తం దీనికైతే చాలా రిజర్వేషన్ అదంతా చాలా దదంగా ఉండేది. రిజర్వేషన్ లేకుండా ఎక్కామంటే అంతే అయిపోయినట్టే, టీసీ పట్టేసుకుంటాడు. చూసారు లోపల ఎలా ఉందో, అంతా చాలా బాగుంది. కెమెరాస్తో ఏసీ విత్ ఏసీ ట్రైన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదంతా నేను ఆల్రెడీ ఒకసారి ఎక్కాను, బట్ ట్రైన్ చాలా బాగుంది. ఈ ట్రైన్ ఎక్కి మా ఊరు రావాలంటే 7 గంటలు వెళ్ళే జర్నీలో 4 గంటలు, 4 గంటలు కాదు, 8 గంటలు వెళ్ళే జర్నీకి 5 గంటల్లో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్ ఖచ్చితంగా. అంత స్పీడ్ వెళ్ళిద్ది అనమాట. Compare to local trains this is the best. చూసారు ఎంత పెద్దదో మొత్తం లైట్ సెట్టింగ్లతో. నైట్ అయితే ఇంకా మెరిసిపోతా ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్ అంత స్టేషను. మీరు ఎప్పుడన్నా చెన్నై రైల్వేస్టేషన్ వచ్చి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చెన్నైలో ఎక్కడికెక్కడికి వెళ్ళారో, ఏ ప్లేస్కి విజిట్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. మీకేమన్నా మరికొద్ది వీడియోస్ కావాలంటే చెన్నై గురించి చెప్పండి, నేను అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్క వీడియో తీసుకొస్తాను అనమాట. అదిగో చూసారు కదా, అదైతే నార్మల్గా ఫ్యాన్స్ కింద ఏసీ వెయిటింగ్ హాల్ అనమాట. ఇప్పుడు నేను చూపించేది అయితే ఇది అనుకో with AC waiting hall ఇది. ఇదైతే మొత్తం చాలా బాగుంటుంది ఇది అంతకాని దీనికి వెళ్ళాలంటే ఇది సపరేట్ మనీ పే చేసి వెళ్ళాలి. అంత హాస్పిటాలిటీ ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. ఇదిగో చూసారు ఎంత బాగుందో, మొత్తం విత్ సోఫా చాలా బాగుంది. చూసారుగా ఫ్రెండ్స్ మొత్తం ఎలా ఉందో, మొత్తం స్టేషన్లు కానీ అంతా ఎలా ఉందో. ఇప్పుడు మొత్తం స్టేషన్ అంతా చూపించాను.
ఇప్పుడు బయటికి ఎలా వెళ్ళాలి, బయట ఏం ఎక్కాలి, ఏ బస్సులు ఎక్కాలి, ఏ స్టేషన్కి వెళ్ళాలి అనేది మొత్తం నేను చూపిస్తాను. బయట కూడా చూపిస్తాను, తప్పక చూడండి. ఇక అవుట్ సైడ్ వచ్చేసేస్తే కనుక మీరు ఇప్పుడు వెళ్తే కనుక లోకల్ ట్రైన్లో వెళ్ళొచ్చు, లేదంటే బస్కి వెళ్ళాలనుకుంటే కనుక బయటికి రాగానే ఇక్కడ బస్సులు ఉంటాయి అనమాట, లోకల్ బస్సులు ఉంటాయి. చూసారుగా, అటు సైడ్ అంతా బస్సులే, లోకల్ బస్సులే ఉంటాయి అటు సైడ్ అంతా. ఇవన్నీ లోకల్ బస్సులే ఫ్రెండ్స్. ఇవన్నీ ఇక్కడ వచ్చి ఆగుద్ది. మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఇక్కడ నెంబర్స్ కూడా ఉంటాయి. MMTC information centre ఇక్కడ ఉండిద్ది. మీరు ఎక్కడెక్కడికి వెళ్ళాలనేసి నెంబర్ చూసుకుని వెళ్ళడమే. లేదు కాదు కుదరదు అనుకుంటే కనుక ర్యాపిడో, ఊబర్ ఉన్నాయి అనమాట. మీరు అవి బుక్ చేసుకుంటే కనుక మీకు ఇంకా తక్కువలో వెళ్ళిపోవచ్చు. అంటే బస్సు ఇంకా తక్కువ ఉండిద్ది, ర్యాపిడో బుక్ అంటే ఇక మినిమం బడ్జెట్లో ఉండిద్ది. సో ఫ్రెండ్స్ బయటకు అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. మొత్తం చూసారు ఇక్కడ అయితే ఇక్కడ సిట్టింగ్ అయితే ఇంకా ఇక్కడ ఇంకా బాగుండిద్ది అనమాట. ఫొటోస్ దిగడానికి కానీ కూర్చోవడానికి కానీ అంతా చాలా బాగుండిద్ది. ఇక్కడ చూసారు ఎలా ఉందో, మొత్తం ఓపెన్ ప్లేస్లో అంతా ఫ్రీగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. ఇప్పుడు అదే కాకుండా మీకు ఇంకో రైల్వే స్టేషన్ చూపిస్తాను. ఇప్పుడు అండర్ గ్రౌండ్లో నుంచి వెళ్ళి అండర్ గ్రౌండ్ మెట్రో కూడా చూపిస్తాను చూడండి. అంతా వీళ్ళంతా బయట స్టేట్ల నుంచి వచ్చి పని చేసుకోవడానికి వచ్చిన వాళ్ళంతా, వీళ్ళంతా నార్త్ వాళ్ళే ఉన్నారు చాలా వరకు స్టేషన్ మొత్తం. నేను ఎప్పుడు వెళ్ళినా కానీ, ఎప్పుడు రైల్వే స్టేషన్కి వచ్చినా కూడా నాకు అసలు జనరల్లో నార్త్ పీపుల్సే కనబడతారు ఎక్కువగా. వాళ్ళు లేకపోతే అసలు ట్రైనే కదలదు, ప్రతిరోజు ఉంటారు. ఇప్పుడు మీకు అండర్ గ్రౌండ్లో మెట్రో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, అదంతా చాలా బాగుంటుంది అండర్ గ్రౌండ్లో. ఇదైతే అండర్ గ్రౌండ్లో అనమాట. ఇప్పుడు ఇది వేరే రోడ్ క్రాస్ చేయడానికి కాదు, క్రాస్ చేయడానికి అయితే ఇటు సైడ్. మీరు వేరే చోటకి వెళ్ళాలంటే లైక్ అండర్ గ్రౌండ్ మెట్రోకి ట్రావెల్ చేయాలంటే కనుక ఇప్పుడు ఒక సైడ్ ఇది ఈ సైడ్ అనమాట, ఈ సైడ్ వెళ్ళాలి.
ఇదైతే underground metro friends. Underground అంటే ఇప్పుడు లైక్ కింద భూమిలో ట్రైన్ వెళ్తాయి చూసారా, అలాంటిది అనమాట. ఆ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదైతే ఎయిర్పోర్ట్కి ఇలా దగ్గర దగ్గరలో ఒక రేడియస్ ఒక 10 to 20 kilometre డిస్టెన్స్లోకి వెళ్తాయి అనమాట. ఇవన్నీ మొత్తం చూపిస్తాను చూడండి. ఇదిగో చూసారుగా, ఇదంతా అండర్ గ్రౌండ్ మెట్రో అనమాట. ఇదంతా చాలా బాగుంది. ఇంకా ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్తా ఉంది కానీ బట్ ఆ లోపలికి వెళ్ళడానికైతే మనం టికెట్ తీసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు మనకి ఏ పని లేదు కాబట్టి జస్ట్ మీకు చూపించడానికి వచ్చాను. సో చూసారుగా ఇదంతా. ఇదిగో ఫ్రెండ్స్ చూసారుగా, మొత్తం మన హైదరాబాద్లో ఉండటే ఉంది మొత్తం అంతా. అక్కడ ఆ రైల్వే స్టేషన్ ఆ లోకల్ ట్రైన్ చూపిస్తాను, అది చూడండి ఫ్రెండ్స్. మనం ఎటు వెళ్ళినా కానీ మెట్లు ఎక్కే పని అయితే లేదు ఇక్కడ. అంతా మంచిగా ఎక్సలేటర్లు అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో నేనైతే రోడ్డు క్రాస్ చేసేసి వచ్చేసేసాను. అదిగో చూసారుగా, అటు సైడ్ ఉండేవాళ్ళం ఇటు సైడ్ వచ్చాను అనమాట, అండర్ గ్రౌండ్ రోడ్ క్రాస్ చేసి. అయితే ఇప్పుడు మీరు లోకల్ ట్రైన్స్కి వెళ్ళాలంటే కనుక అక్కడ ఒక ఆప్షన్ ఉంది, మళ్ళీ దాని తర్వాత రోడ్ ఇటు సైడ్ ఆపోజిట్ సైడ్ ఒక ఆప్షన్ ఉందన్నమాట, లైక్ లోకల్ ట్రైన్స్కి. ఇగో చూడండి ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఇది చెన్నై పార్క్ అనమాట. ఇది స్టేషన్ పేరు వచ్చేసి. ఇక్కడ నుంచి లోకల్ ట్రైన్స్లో మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇదంతా ఇదిగో చూసారు, ఇదంతా చెన్నై పార్క్. సో చూసారుగా ఫ్రెండ్స్, వీడియో ఎంత చాలా లాంగే వచ్చింది, కానీ ఒక్కొక్క మినిట్ కూడా మొత్తం మంచి వర్తే చూపించాను అనుకుంటున్నాను. మొత్తం ఇదంతా చాలా పెద్ద స్టేషన్ కాబట్టి అంతా బాగానే ఉంది. ఓకే, నేను వీడియో అయితే వర్తే అనుకుంటున్నాను, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. చెన్నైలో ఏ ప్లేస్ కావాలో చెప్పండి, ఆ ప్లేస్కి వెళ్ళి వీడియో తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.